యూట్యూబర్గా జీవితాన్ని మొదలుపెట్టిన Shanmukh Jaswanth ప్రయాణం బిగ్ బాస్ తో ఒక రకంగా ముగిసిందనే చెప్పాలి. ఎప్పుడు చూసినా ఏదో ఒక వివాదం Shanmukh వెంటాడుతూనే ఉంది. ఆ మధ్య డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు, తర్వాత దీప్తితో బ్రేకప్, రీసెంట్ గా డ్రగ్స్ కేసు, ఇలా ఎప్పుడు చూసినా ఏదో ఒక వివాదంలో Shanmukh పేరు వినిపిస్తుంది. ఇక దీప్తితో బ్రేకప్ వల్ల డిప్రెషన్ నుంచి ఇంకా బయటకు రాకుండానే Shanmukh కు వరుసగా ఇలాంటి వివాదాలు రావడంతో ఆయన మరింత డిప్రెషన్ లోకి వెళ్ళినట్లు తెలుస్తుంది. రీసెంట్ గా Shanmukh ఇన్స్టాగ్రామ్ లో పెట్టిన పోస్ట్ ఇప్పుడు అందరినీ కదిలిస్తుంది. సీఏ స్టూడెంట్ల కోసం ఎవరో పెట్టిన ఆ పోస్ట్ ను Shanmukh షేర్ చేశాడు. పిల్లల మీద చదువులు, ఉద్యోగాలు అంటూ ఒత్తిడి పెంచొద్దని, తల్లిదండ్రులు తమ తమ పిల్లలతో స్నేహపూర్వకంగా ఉండాలని, మనసు విప్పి మాట్లాడి సమస్యలను తెలుసుకోవాలని చెప్పేలా ఆ పోస్ట్ ఉంది. ఆ పోస్ట్ ను షేర్ చేస్తూ చాలా ఎమోషనల్ గా రియాక్ట్ అయ్యాడు Shanmukh. ఇది కేవలం స్టూడెంట్స్ కు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. నేను కూడా మానసికంగా ఇలాంటి చాలా సమస్యలను ఫేస్ చేశా. చాలాసార్లు చనిపోవాలి అనే ఆలోచనలు కూడా వచ్చాయి. కానీ అలా చనిపోతే ఎవరూ నిన్ను పట్టించుకోరు, ఈ ప్రపంచం మిమ్మల్ని పట్టించుకోదు, మన తల్లిదండ్రులను ఇంకెవరూ కేర్ చేయరు అంటూ పోస్ట్ చేశారు. దీంతో ఇప్పుడు Shanmukh చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. అతని ఫ్యాన్స్ అంతా Shanmukh కు సపోర్ట్ చేస్తున్నారు. గెట్ వెల్ సూన్ అంటూ కామెంట్లు పెడుతున్నారు.